కర్కాటక రాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ సెటిల్ చేయబోతున్నారు. ప్రాణం పోయినా సరే ఈ నాలుగు తప్పులు అసలు చెయ్యకండి. కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరు జీవితం ఏ విధంగా సెటిల్ కాబోతుంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం ఏ విధంగా సెటిల్ కాబోతూ ఉంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఒక ముఖ్యమైన శుభవార్త వింటారు. అవసరానికి డబ్బు కూడా అందుతుంది. బంధుమిత్రుల కారణంగా మేలు జరుగుతుంది. శ్రీ షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సందర్శన మీకు మేలును చేస్తుంది. సుఖ సౌఖ్యాలు ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. తోటివారి కారణంగా మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోరి చేసే పనులు విజయవంతమవుతాయి. అధికారులు మీ పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం పూర్తిగా సహకరిస్తుంది. శత్రువులపైన మీజే విజయం సాధిస్తారు. ధనయోగం ఖచ్చితంగా ఉంటుంది. ప్రయాణాలు సఫలం అవుతాయి. శ్రీ లక్ష్మీ ఆరాధన మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుందని చెప్పడంలో అసలు సందేహం లేదు. ఈ రాశి వారిని ఈ సమయంలో ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు. ఆ వ్యక్తి కారణంగా మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. మీ జీవితంలో కొన్ని చెయ్యకూడనేటువంటి తప్పులు కూడా ఉన్నాయండి. వాటి గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. అసలు కర్కాటక రాశికి చెందినటువంటి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏ విధంగా మారబోతుంది, ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి కూడా మనమైతే క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి వార్షిక జీవితం గురించి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రకారం ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి చాలా సాధారణమైన సమయం అయితే కనిపిస్తుంది. వీరి జీవితంలో కొత్తగా ప్రవేశించే ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం పెను మార్పులైతే తిరగబోతూ ఉందండి. వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి, ఊహించినటువంటి విధంగా వీరి జీవితంలో మార్పులు అయితే కలగబోతూ ఉన్నాయి. మీరు మీ కష్టానికి తగిన విజయాన్ని అయితే ఈ సమయంలో పొందనున్నారు. మీరు చేయాల్సిందల్లా కూడా మీ లక్ష్యం పైన దృష్టి పెట్టడం మాత్రమే. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం నుండి మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు దేవగురు బృహస్పతి మీ పదకొండవ ఇంటి గుండా వెళుతుంది. ఇది మీకు చాలా శుభదాయకంగా కూడా ఉంటుంది. మీ జీవితం చాలా ఆనందంతో నిండి ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కూడా ఉంటుంది. మీరు మీ యొక్క భాగస్వామితో గొప్ప సమయాన్ని కూడా గడుపుతారు. మీరు మీ యొక్క భాగస్వామితో తీవ్రమైన క్షణాలు కూడా గడిపే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ ప్రేమ జీవితంలో శృంగారం యొక్క ఛాయ అయితే కలుగుతుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి సిద్ధంగా ఉంటుంది. మీరు కొత్త ఆదాయ వనరులను కలిగి ఉంటారు. దాని కారణంగా మీ యొక్క ఆదాయం కూడా పెరుగుతుంది. విద్యార్థులు విద్యారంగంలో లాభపడతారు. మీరు ఈ సంవత్సరం ఏదైనా సరే పరీక్షకు సిద్ధం అయినట్లయితే కనుక వీరు చాలా మంచి ఫలితాలు కూడా ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. చదువుల కొరకు తమ యొక్క దేశం వెలుపల చదువుకోవాలి అని అనుకునే విద్యార్థులు కూడా ఈ సమయంలో కొత్త కోర్సులు చేయాలనుకునే విద్యార్థులు కూడా ఈ సంవత్సరం ప్రారంభంలోనే దీనికి చాలా అదృష్టం అనేది వీరు కలిగి ఉంటారు. వ్యాపార విస్తరణకు కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. మీరు చాలా డబ్బు సంపాదిస్తున్నట్లు మీకు అనిపిస్తుంది, కానీ మీరు పొదుపు చేయలేరు. షేర్ మార్కెట్ లేదా ఏదైనా సరే లాభదాయకమైన పథకంలో పెట్టుబడి పెట్టడం మీరు ముందుగా మానుకోవాలి. ఈ కాలంలో చేసిన పెట్టుబడులు మీకు నష్టాన్ని కలిగించే డీల్గా కూడా ఉండవచ్చు. మీరు మీ యొక్క డబ్బును చాలా తెలివిగా ఖర్చు చేయాలి. మీ సంబంధాలలో కొన్ని హెచ్చుతగ్గులు అనేవి ఉండవచ్చు. రెండు వేల ఇరవై ఐదు మీకు చివరి నెలలు మీ జీవితంలో అత్యంత కష్టతరమైనవిగా ఉంటాయి. సమయాలలో ఒకటి మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని వివాదాలు కూడా కలగవచ్చు. మీరు భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకోలేదని మీరు భావించవచ్చు. ఈ సమయంలో మీకు మరింత మీ జీవిత భాగస్వామికి కూడా మధ్య దూరం అనేది పెరగకుండా చూసుకోవాలి, ప్రయత్నం చెయ్యండి. మొత్తం మీద ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి రోలర్ కోస్టర్గా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి మే నెల రెండు వేల ఇరవై ఐదు తర్వాత పరిస్థితులు అనేవి మారే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా సరే ఆర్థిక సమస్యల గురించి మీరు ఎక్కువగా చింతించవద్దు. మీరు మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించిన అనేక అనేకమైనటువంటి సమస్యలను ఈ సమయంలో కొంచెం ఎదుర్కొనాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఏదైనా సరే వ్యాపార సంబంధిత పర్యటన నుండి మీరు ప్రయోజనాలు కూడా పొందుతారు. మీరు పెద్ద పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లయితే దానిని కొంతకాలం వాయిదా వేయడం ఈ సమయం మంచిది. సమయం మీకు అనుకూలంగా లేదు. ఈ సమయంలో మీ పనులలో వేగం మందగిస్తుంది. అంతేకాదండి, ఈ కర్కాటక రాశి వారి ఆరోగ్య జాతకం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మిశ్రమ ఆరోగ్య ఫలితాలు పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ప్రారంభంలో మీకు ఆరోగ్యం అబ్బరపరుస్తుంది. మీ ఫిట్నెస్ పైన మీ దృష్టి పెరుగుతుంది. మీరు మీ యొక్క ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉంటారు. మిమ్మల్ని మీరు ఫిట్గా ఉంచుకోవడానికి కొత్త మార్గాల గురించి ఆలోచన చేస్తారు మరియు మీరు వాటిని కూడా అమలు చేస్తారు. గత సంవత్సరం మీకు ఏదైనా సరే తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఉంటే ఈ సంవత్సరం ప్రారంభంలోనే మీరు సమస్యలను కొంతవరకు కూడా తగ్గించవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం మీకు చాలా బాగుంటుంది, కానీ సంవత్సరం మొత్తానికి కూడా అలా ఉండదు. ఈ సంవత్సరం యొక్క వార్షిక అంచనాల ప్రకారం మీరు మీ యొక్క పని మరియు ఆరోగ్యాన్ని మంచి మార్గంలో ఆస్ ఆస్వాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఏడాది పొడవునా కూడా మీ జీవితంలో తక్కువ ఒత్తిడి కూడా కలిగి ఉంటారు. మీరు శారీరకంగా మరియు మానసికంగా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. అయితే ఈ సంవత్సరం రెండవ సగం కొంత బాధాకరంగా ఉండవచ్చు. కర్కాటక రాశి స్త్రీలు ఈ సంవత్సరం తమ యొక్క ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందినటువంటి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యము వీరి ముఖంలో కనపడుతూ ఉంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగడతారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి కూడా అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యములైనా సరే వీరు చేసేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏమాత్రం లెక్క పెట్టకుండా సహాయం చేసే మనస్తత్వం అయితే వీరు కలిగి ఉంటారు. ఇతరుల బాధ్యతలను నెత్తిన పెట్టుకునే స్వభావం కూడా వీరు కలిగి ఉంటారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.